సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి, 96లో ఆవిడని అరెస్ట్ చేసినప్పుడు ఆ కూమ్ రివర్ పక్కన ఉన్న జైలుకి ఆవిడని పంపిస్తే ఆవిడ కోసమే ఆ మూసివేసిన జైలు ఓపెన్ చేశారట. ఎలుకలు, బల్లులు, పురుగులు. ఆవిడ పెట్టిన రూము ఆవిడ చెప్తున్నారు ఒక జువాలజీ క్లాస్ కండక్ట్ చేయొచ్చు. నేను అక్కడ 28 రోజులు ఉన్నాను, ఏమైతే లైఫ్లో ఎదుర్కొందామని.
నేను ఇంకా మొండిగేస్తారండి అంతే. ఆమెకి పెద్దగా లైక్ నిజంగా ఆ టైంలో కూడా పొలిటీషియన్ అవ్వాలని ఆమెకి కోరిక లేదు. ఎందుకంటే ఆమెకున్న ఆ మైండ్ సెట్కి ఇది పనికిరాదు, పాలిటిక్స్ ఆమె కూడా పనికిరాదు.
అవును
బట్ because of MGR గారు, he was not keeping well, she has to.
అవును
So that's how she took party. ఇది అనే పార్టీ నిలబెట్టాలి అని ఎంజిఆర్ గారి కోసమని she work very very hard, very sincere, dedicated.
అవును అవును అవును.
Nothing ఏదో దేనికోసమో ఆశించి వెనక ఏదో వేసుకుని వెళ్ళాలి అలాంటిది ఏమి చేయలేదు యాక్చువల్లీ.
2007లో ఆవిడ ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు సిమి గరేవాల్కి. ఆ టైంలో ఆవిడ ఏం చెప్పారంటే, I'm like a సన్యాసి, నేను మనసులో సన్యాసిని. ఆవిడ చెప్పే మాటలు కూడా ఎనదు ఉళ్ళముం ఎనదు ఇల్లముం తమిళగందాన్, నా మనసు ఇదే, నా ఇల్లు ఇదే, నాకు ఇంతకు మించి ఎవరు లేరని.
అదే ఎప్పుడు అదే. ఈవెన్ అఫీషియల్స్తో మాట్లాడాలన్నా కూడా చాలామంది అనుకుంటారు she writes very well, బాగా రాస్తారు, అందరికి ఉత్తరాలే రాస్తారు.
అవునట.
ఎంతో టెక్నాలజీ ఇది వచ్చినా కూడా అప్పుడు కూడా అఫీషియల్స్ కూడా ఎవరికైనా thanks చెప్పాలన్నా చాలా చక్కగా మొన్న మొన్న దాకా కూడా ఆమె చేసేవారు.
అవును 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 అవును.
Yeah, she used to do that.
కరుత్తు పలవై అనేది సంథింగ్ ఆవిడ వరుస సంకలనాలు రాసేవాళ్ళట 70sలో. మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా. మీరు లెటర్స్ ఆవిడ రాస్తున్నారు అన్నారు కదా, నేను విన్నా ఒక విషయం చెప్తా, మీరు ఎంటర్టైన్ అవుతారని చెప్తా. మీ హీరోయిన్లందరికీ అభిమానులు ప్రేమ ఉత్తరాలు రాస్తూ ఉంటారు కదా, మీకు కూడా చాలామంది రాసే ఉంటారు కదా.
అవును అవును. యా యా యా.
ఒక అభిమానట జయలలిత గారికి ఉత్తరం రాస్తున్నాడట ప్రతి వారం అట. ఫలాని నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నేను మీకు తగిన వాడిని, ఫలాని రోజు లోపల మీరు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను. ఒక 7-8 ఉత్తరాలు వచ్చాక ఆవిడ ఫస్ట్ టైం ఒక రివర్స్ ఉత్తరం రాసిందట, రిటర్న్ ఉత్తరం రాసిందట. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకోవటం కరెక్టే, అందేం తప్పు లేదు, నీకు ఆ భావన కూడా సమంజసమే, అయితే నాకు ఒక కండిషన్ ఉంది, మాట మీద నిలబడేవాడిని మాత్రమే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, మరి నువ్వేమో మాట మీద నిలబడట్లేదు. అంటే అర్థమైందా?
అదే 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 అదే.
అంటే చచ్చిపో,
యా.
నువ్వు పలాన్ డేట్లోగా పలాన్ డేట్లోగా అని చెప్తున్నావు కానీ చచ్చిపోవట్లేదు.
యా,
అటువంటి ఉత్తరాలు మీకు వచ్చాయండి?
నాకు గుర్తులేదండి, ఎందుకంటే నాకు లెటర్స్ వస్తే నేను చదవలేను కదా.
ఓకే.
చాలా గొప్పగా ఎవరన్నా రాస్తే మాత్రం చదివి వినిపించేవాళ్ళు, చెత్త అంటే పక్కన పడేసేవాళ్ళు. వాళ్ళే వీళ్ళే పక్కన వాళ్ళు మాకు ఉండేవారు. లెటర్స్ రాయడం కోసమని ఒకళ్ళని పెట్టామన్నమాట.
ఒక టీచర్ ఒక ఆమె, అలాగే ఒక ఆయన, ఒక టీచర్స్ వాళ్ళు వచ్చి రాసేవాళ్ళు. బట్ ఎక్కువ అసభ్యంగా లెటర్స్ పెద్దగా రాదులేండి.
హుహు.
అదేదైనా కొంచెం ఇబ్బందిగా ఉందంటే వెంటనే నేనే I mean అట్లాంటి ఉత్తరం అంటే పాపం వచ్చేవాళ్ళు కూడా టీచర్స్ వాళ్ళే కదా వచ్చి రాస్తున్నారు, వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా.
అసభ్యంగా అని కాదు, ప్రేమ వ్యక్తం చేస్తూ. హ్మ్. అవును.
నాకు వచ్చిన లెటర్ అయినా వాళ్ళైనా చదవాలి కదా. సో అలా అది లవ్ లెటర్స్ తక్కువ, అంటే కొంచెం ఆ రోజులు మరీ ఇంత దారుణంగా ఉండేవారు కాదులేండి.
అదీగాక మీరు మోర్ ఫ్యామిలీ ఆర్టిస్ట్ కదా. మిమ్మల్ని శ్రీదేవి గారు, జయప్రద గారి లాగా కొంత గ్లామర్ జోనర్లో ఉన్నా కానీ మీరు మోర్ ఇది కదా,
Yeah, girl next door.
Next door కదా. సరే, నాకు ఒకటి అర్థం కాని విషయం, చాలా రోజులుగా మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నది. ఇండస్ట్రీ పిన్ టు పిన్ తెలుసు మీకు, ఇక్కడ ఏం జరుగుతుంది, సినిమా చక్రం ఎలా తిరుగుతుందో మీకు తెలుసు. ఇంత సక్సెస్ఫుల్ ఆర్టిస్ట్ అయ్యుండి ప్రొడ్యూసర్గా మీరు ఎందుకు అంతే స్థాయిలో ముద్ర వేయలేకపోయారు?
లక్ అనే అనాలి, ఎందుకంటే మనం తీసిన సినిమాలు మంచి సినిమాలు. ఆది దంపతులు super hit cinema, Hindi cinema, అది రీమేక్ చేసాం. సో ఆ పిక్చర్ బాగానే ఆడిందండి, దాంట్లో నష్టం ఏం రాలేదు. We made కొంచెం డబ్బులు. కాంచన్ సీత మంచి పేరు వచ్చింది.
అవును అవును
అయితే Kanchan Sita also it's a different film. So నాకు ఎప్పుడు కొంచెం అవుట్ ఆఫ్ కొంచెం కొంచెం బోల్డ్గా సినిమాలు తీయాలని కోరుకున్న ఆర్టిస్ట్లో నేను కూడా, ఎందుకంటే because I'm coming from Balachander గారి స్కూల్ నుంచి వస్తున్నాను.
అవును, న్యాచురల్.
సో ఆయన పిక్చర్లు అన్నీ బోల్డ్ పిక్చర్స్ కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉండాలని కాంచన్ సీత కూడా it's a different film. దాంట్లో ఒక సెన్సార్ వాళ్ళు కట్ చేశారు, కానీ రఘువన సాంగ్ ఉంది, లక్ష్మణుడే తిరగబడితే, లక్ష్మణుడు తిరగబడితే రామాయణం ఎక్కడ, రాముడే తిరిగి పుడితే సీత ఎదురు తిరగదా.
అవును.
సో సినిమా కూడా బేస్డ్ ఆన్ that
బ్రహ్మాండం. ఇవన్నీ బాలచంద్ర గారి భావాలే కదా.
కాదు, దాసరి నారాయణరావు గారి భావాలు, ఎందుకంటే ఆయన డైరెక్టర్.
నాకేం గుర్తు, కోడై పోట్టు నిర్క సొన్నాల్ సీద ఎంగు నిల్లుమా అవళ్ళు ఒక తొడరు కదా, అట్లా అనిపించింది.
అది ఆడవాళ్ళు కదా, అదే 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 ఇది అప్పుడు దాసరి గారు సినిమా అది.
వెరీ
సేమ్ ఇలాగే లక్ష్మణుడు హీరో దాంట్లో.
విప్లవం,
జనరల్గా రామాయణంలో రాముడు హీరో, దీని మా సినిమాలో లక్ష్మణుడు hero.
రాముడు హీరో అవుతాడు.
How he supports his వదిన, టేక్స్ కేర్ ఆఫ్ హర్ అన్నదే కాంచన్ సీత.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత we made వింత కోడలు అని ఇప్పుడు కూడా చూస్తే అది దాన్నే హిందీలో మొన్న ఎవరో మాకు తెలియలే, మొన్నే తెలిసిందే, కేసు కూడా వేయాలనుకున్నాం. అదేంటి హౌస్ఫుల్ 3 అని తీశారంట.
ఉమ్,
మేము వింత కోడలు అదే కదండి, మా ఒక ఫాదర్ ఉంటే పిస్నారి ఫాదర్, ఆయనకి ముగ్గురు కొడుకులు నలుగురు కొడుకులు, ఆ ఆ ఫ్యామిలీ మీద గ్రడ్జ్ ఉండి ఒక ఆస్ట్రాలజర్ చెప్తాడు, నీ పెద్ద కోడలు నిన్ను చూస్తేనే నువ్వు చచ్చిపోతావు అలా అని. సో they get పెద్ద కోడలేమో బ్లైండ్, చిన్న కోడలేమో మూగ, ఇంకొక కోడలకేమో కాళ్ళు లేవు.
హ్మ్.
యాక్చువల్గా అన్నీ ఉంది వీళ్ళకి, వీళ్ళు మా నార్మల్గా ఉండేవాళ్ళే. బట్ ఇంట్లో వచ్చి ఎట్లా ప్రిటెండ్ చేసి యాక్ట్ చేస్తారు, ఒకరికి ఒకరు తెలియదు ఈమె పెద్ద నిజంగానే గుడ్డిది అని రెండో అమ్మాయి అనుకుంటుంది.
అలా అలాగా. అవును, అవును, అవును.
అట్లా దాన్ని హిందీలో మార్చి మన హౌస్ఫుల్ 3 200 crores collect చేసింది ఆ సినిమా. అదే వింత కోడలు ఆ సినిమా వాళ్ళ, ఎందుకంటే it is two this ఆ రోజులకి.
కాలానికంటే ముందు వచ్చిన సినిమాలాగా.
అదే అదే సినిమా అదే అట్లే. అలాగే అదృష్టం సూపర్ ఫిలిం మేము చేసాం.
అవును, అవును.
It's based on Kalikalam పెద్ద హిట్ మాకు.
Kalikalam. అవును.
Adrushtam it's a very different movie.
హ్మ్.
Chitram Bhalare Chitram తర్వాత నరేష్ చేసిన తర్వాత వెంటనే ఇది రిలీజ్ అయింది. కానీ అదృష్టంను గ్యాంగ్ లీడర్ ఒకేసారి రిలీజ్ అయింది ఒకే రోజు.
అవును. ఓకే.
బట్ ఓపెనింగ్స్ అంత బాగా వచ్చింది అంటే ఏంటి, కాంచన సీత మంచి సినిమానే, వీళ్ళు ఏదో కొంచెం డిఫరెంట్గా సినిమా తీస్తారని జేఎస్కే కంబైన్స్ అంటే ఓపెనింగ్స్ బాగా వచ్చింది. బట్ మధ్యాహ్నం నుంచి పడిపోయింది, ఎవరికీ అర్థం కాలే అదృష్టం అంటే ఏంటంటే. అదృష్టం సినిమాలో ఫేట్ ఒక క్యారెక్టర్, మనకెప్పుడు దేవుడు ప్రత్యక్షం అవడం, కృష్ణుడో రాముడో లేకపోతే ఏదో లక్ష్మియో ఏదో ఒక దేవతో లేదా ఎవడో.
అవును.
ఇక్కడ ఏంటంటే ఒక క్యారెక్టర్ని ఫేట్ అని పెట్టాం, డెస్టినీ.
అవును. అవును.
సో ఆ క్యారెక్టర్ ఏంటంటే సత్యనారాయణ గారు చేశారు, అది కూడా ఫాలో అవుతూ ఉంటుంది, అప్పుడప్పుడు మాట్లాడుతుంది, డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్గా మాట్లాడుతుంటుంది.
అవును, అవును, అవును.
అంటే ఒక బార్కి వెళ్తే బార్లో బార్ అటెండర్ లాగా అలాగా. సో అది చాలా one of the best movies అది.
అవును, చూశాను నేను కూడా.
ఆనంద్ మిలింద్ మ్యూజిక్ సాంగ్స్ కూడా చాలా బాగుంటుంది.
అవును, అవును. జేఎస్కే కంబైన్స్ అంటే జయసుధా కపూర్ కంబైన్సా?
మేరా పతి సిర్ఫ్ మేరా హై అదే బ్యానర్లో.
మీరా? దాని రిజల్ట్ ఎలా ఉందండి?
అది not bad, అది Not bad అది.
ఓకే.
But Kalikalam is the biggest hit మాకు.
అవును,
ఆది దంపతులు ఇది కూడా 100 days ఆడింది ఆ రోజులో. 100 days కదా.
అవును.
అదేంటి కాంచన్ సీత కూడా 100 days, ఆది దంపతులు 100 days, Kanchan Sita and Kalikalam, ఈ మూడు సినిమాలు బాగా హిట్ అయింది. బట్ అదృష్టం, వింత కోడలు అండ్ ఇది hands up super flop. So అది అయ్యేసరికి భయం వేస్తుంది, హ్యాండ్సప్ అనేసరికి భయం వేసింది అన్న. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎంత ఎవ్రీథింగ్ we lost. అంటే ఏమైపోతుందంటే you don't pay at proper time, you interest మీద ఇంట్రెస్ట్లు, ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్లు. నాకు మరీ ఇట్లా అందరూ అప్పులోళ్ళు రావడం and those kind of things, when you can't struggle. So ఏమంటే ఎందుకు వచ్చింది బాబు, ఉన్నదంటే త్వరగా అమ్మేసి క్లియర్ చేసేసాను నేను. So you keep losing your properties. So all three films we lost property.
ఇలా అనిపించిందా అండి? అంటే హీరోయిన్గా మీరు చాలా ఎర్న్ చేసి ఉంటారు కదా, అది సినిమాల ద్వారా కొంత నష్టపోయానని అనుకున్నారా?
కొంత ఏంటి అసలు చాలా పోయింది, చాలా పోయింది ఆ సినిమా. ఎందుకంటే when total miserable flops అయినప్పుడు ప్రాబ్లం, చిన్న సినిమాలు ప్రాబ్లం అవుతుంది. ఇంకా పెద్ద హీరో ఉంటే అట్లీస్ట్ ఓపెనింగ్స్ అవన్నీ వస్తుంది. When you make a small budget movies it's very difficult.
సో అందువల్ల we could not recover. But చాలా భయం వేస్తుంది.
అవును,
బాగా సినిమా అంటే ప్యాషన్, ఎన్ని సినిమాలు చూస్తాం, అన్నీ చూసిన ఎక్కువ ఆ రోజుల్లో ఇంగ్లీష్ పిక్చర్స్ కానీ అదర్ లాంగ్వేజెస్, టీవీ కూడా లేని రోజుల్లో కూడా 8mm ఇది అది ప్రొజెక్టర్లు తెచ్చుకుని అట్లా, అంటే ఇవన్నీ నాకు వచ్చిందంతా because of Balachandra గారు అండి. అదే అట్లా. సో ఆ గ్రూప్ అంతా అట్లాంటి గ్రూపే. ఆయన కమల్ కానీ, కమల్ కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ సినిమాలు, అందరు రెండు వెళ్ళండి ప్రొజెక్టర్ సినిమాలు తేవడం వేయడం మేమందరూ చూడడం, అట్లా ఒక ఇదిలా ఉండేది,
ట్రూ సినిమా లవర్స్.
అలా ఉండేది. అందరిని తీసుకుని ఎక్కడ అవుట్డోర్ షూటింగ్కి వెళ్తే అందరూ సినిమాకి వెళ్ళాం. బాలచంద్ర గారు యూనిట్ వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళినా సినిమాలు, ఇంగ్లీష్ పిక్చర్స్ అన్నీ చూసేవాళ్ళం. ఎందుకంటే ఆ వాటి నుంచి మనం నేర్చుకోవడానికి ఎక్కువ ఉంటుంది కదా అట్లా. అందుకని ఇవన్నీ అక్కడి నుంచి వచ్చిన అలవాట్లు.
మీ.